బాగున్నారమ్మా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలి, బాగుంటారు. ఎందుకంటే చిన్నపిల్ల కానీ పెద్దవాళ్ళ వరకు శీతాకాలం కదా, అంటే చలి చలికాలం కదా ఇది. ఈ చలికాలంలోనూ గొంతు నొప్పి, ఇవి మామూలు కెళ్ళలో కొంతమంది కెళ్ళ కెళ్ళలతో గొంతు నొప్పులు వస్తాయి, కొంతమందికి పద్దాక నీటిలో నోట్లో నూలు ఊరినట్టుగా వస్తాయి. రకరకాల ఇరవై నాలుగు గంటలు దగ్గటము, గొంతు నొప్పి, గొంతు మాట కూడా ఒక రకంగా మారడం అన్నీ ఉన్నాయమ్మా. ఏది లేదు, అన్నీ ఉన్నాయి అందరికీ కూడా రకరకాలు ఉన్నాయన్నమాట. అందుకని చెప్పి దానివల్ల జ్వరం వచ్చినట్టు, చలేసినట్టు, మనం ఎక్కడైనా కూర్చున్నాం అనుకో మంచం మీద దేని మీద, మళ్ళీ లెగాలంటే ఏదో పెద్ద బరువులు మోసినట్టుగా లెగలేకపోతున్నాం. ఏమి అలాంటివన్నీ కూడా ఈ శీతాకాలంలో మన ఒళ్ళంతా మన కాకి ఇచ్చేసాం, కాకోళ్ళు మనం తెచ్చుకున్నాము. ఇప్పుడు కాకి ఆనందంగా ఉంటుంది, ఎంత చక్కగా ఉంటుందో చెట్ల మీద వాటి మీద వీటి మీద చుట్టాల బంధువులు వస్తే అరవడానికి చేయడానికి అన్నిటికీ చక్క మంచి పని చేస్తుంది. కానీ ఆ మూల కాకోళ్ళు మనకు వచ్చింది కదా, మనము ఆమె ఎన్ని రకాల తిప్పల పడడం అన్నీ కూడా ప్రతి ఒక్క ఒంటిలోనూ ప్రతి ఒక్క గొంతులోనూ ఉంటాయి మనకి. ఏం చేస్తాం చెప్పండి? గబుక్కును ఇలా ముఖం కడిగామనుకో, మనం ఎన్నడూ ఎరగము ఆ ఏకలు, కానీ ఏకలు ఎందుకు? ఇగో ఈ శీతాకాలం వల్ల ఇబ్బందులు అయిపోతున్నాయి. గొంతు నొప్పి కానీ మీకు గొంతు నొప్పి కానించి మీకు ఎటువంటి ఈ గొంతుకు సంబంధించిన వచ్చినా మీకు బాగుపడడానికి ఇప్పుడు పెడుతున్నాను రండి. సూతురు కానీ దేంతో పెడుతున్నానో మీకే తెలుసుద్ది, రండి. ఇదిగోండమ్మా, ఒక ఉల్లిపాయ తీసుకుందాం. ఉల్లిపాయ తీసుకొని నేను ఏ రకంగా అయితే చేస్తున్నానో అలా చేయండి, మీరు ముక్కలు చేయండి, ఓకేనా? నేను చేస్తున్నాను కదా, ఇదే ముక్కలు మీరు కూడా చేసి చక్కగా కఫం కానీ మన ఒంట్లో ఇవన్నీ ఉంటాయి కదా, అవి లేకోకుండా చేయడానికని చేస్తున్నాను చూడండి. ఈ పక్కన చూసారా కొంచెం నల్లగా ఉంటుంది కదా, అది వెయ్యమాకండి, ఎందుకంటే మనమే కదా తాగుతాము, అందుకని అది తీయాలి. అలా ఒకేసారి అలా తీసామనుకో రోవు నాకు మాత్రం ఇవి ఉంటే మాత్రం చిరాకు పుట్టిపోద్ది. ఇదిగోండమ్మా, ఇలాంటి గిన్నె ఒకటి పెట్టుకొని గిన్నెలో వేసుకోండి. నేను వేస్తున్నాను కదా గిన్నెలో. తరువాతవి మళ్ళీ వేయవలసినవి ఏంటా అంటే, ఒక నిమ్మకాయ తీసుకున్నాను కదమ్మా, ఈ నిమ్మకాయ తోని నేను ఇప్పుడు కోసి మీకు చూపిస్తాను. ఒక కాయమ్మ చాలు, నాలుగు ముక్కలు చూడండి, నేను నాలుగు ముక్కలు చేశాను కదా, మీరు కూడా నాలుగు ముక్కలు చేసి కోసేసుకోండి. ఇదిగోమ్మా అల్లం ముక్క ఒక అంగుళం ముక్క తీసుకొని ఇదిగో నా చేతిలో కడిగి పెట్టుకున్నాను, అల్లం వేసుకుంటున్నాను అందులో.
ఇదిగోండమ్మా నీళ్ళు పోయండి అమ్మా, ఒక గ్లాస్ నీళ్ళు పోయండి. మనకు గ్లాస్ కావాలి కదా. ఇప్పుడు స్టవ్ వెలిగిస్తాం. ఇదిగోండమ్మా పువ్వు ఉంటుంది కదా లవంగాలకి, ఆ పువ్వుని రెండు తీసుకొని వెయ్యండి. తరువాత ఒక అంగుళము దాల్చిన చెక్క వెయ్యండి. కఫం కానీ గొంతు నొప్పి కానీ ఎటువంటిది ఉన్నా మొత్తం మాయం అయిపోద్ది అనమాట. చాలా చాలా బాగుంటుంది అని చెప్పి పెద్దమ్మ శైవా శైవా ఎంతోమంది అడుగుతున్నారు అనమాట. సరేలేని మొన్న పెట్టాను ఒకరోజు, ఇంకా మళ్ళీ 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 నువ్వు పెడితే తగ్గుతున్నాను పెడితే తగ్గు సరేలేని పెట్టాను అనమాట. ఇలా కంపల్సరీ ఇది మరిగిన తర్వాత మీరు తాగాల కంపల్సరీ. తాగకపోతే ఇది ఇప్పుడు వచ్చినవి ఈ గొంతు నొప్పులే కానీ ఈ నొప్పులే కానీ ఏ నొప్పి అయినా ఏ కఫమైనా కానీ జ్వరం వచ్చినా కానీ ఒకరికి వస్తే చాలు, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి వచ్చేస్తాయి, అంటుకుంటాయి అనమాట. అంత పవర్ఫుల్గా ఉందన్నమాట ఇప్పుడు ఈ గాలి. జాగ్రత్తగా మీరు అందుకని ఇలాగ రాగానే ఇగో ఇవి తా ఒకవేళ రాకపోయినా కూడా ఇది తాగినందువల్ల మనకు నష్టమేం లేదు కదా, సైడ్ ఎఫెక్ట్ కాదు కదా మనకి. ఇది శుభ్రంగా తాగొచ్చు. హ్యాపీగా ఉండాలనుకుంటే కంపల్సరీ ఇవి తాగాలి. ఇప్పుడు మరిగిన తర్వాత నేను చూపిస్తాను మీకు. ఇలా మరుగుతున్నప్పుడు ఏం చేయాలంటే మంచి పసుపు, నేను ఎప్పుడు మంచి పసుపు చెప్తాను కదా, అది ఒక కొద్దిగా వేసుకోండి. యాంటీబయాటిక్ కదా అందుకని బాగా పనిచేస్తుందని నేను పసుపు అందుకే ప్రతి దాంట్లో వాడతానన్నమాట. ఐదు నిమిషాలు మరిగితే చాలమ్మా. ఐదు నిమిషాల తర్వాత మనం పొయ్యి కట్టేసేసి కొంచెం చల్లారాలి, మరి వేడివి కాకోకుండా కొంచెం చల్లారితే చాలు. చూడండి అమ్మా, చక్కగా గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే వడపోసుకోవాలి. ఒకసారి చూడండి ఎంత బాగున్నాయో అసలు, చాలా చాలా బాగున్నాయి ఇవి. ఎటువంటి మన ఒంట్లో ఎటువంటి ఉన్నా కూడా పోతాయి. ముందు నేను చెప్పేది ఏంటంటే కఫము, గొంతు నొప్పి, గొంతులోకి ఎల్ల రావడము, దీనికి ఎన్నిటికి కలిపి ఇది చేశాను. కానీ ఒళ్ళల్లా మన ఒంట్లో ఏమున్నా కూడా పోతాయి. అది నేను చెప్తాను. ఇప్పుడు వేసేది మాత్రం తేనె. ఇప్పుడు వేసేది ఒక్క స్పూన్ తేనె మనం తాగేటప్పుడు ముందుగుండా ఒక్క స్పూన్ పూని వేసేసి కలిపేసి ఇప్పుడు తాగాల. చూడండి పేరు తేనె పేరు తయారైంది కదా ఇది. ఇప్పుడు మనము శుభ్రంగా ఇది మనం వేడి వేడి టీ తాగుతాం కదా, ఆ రకంగా చెప్ప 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 చెప్పగా చెప్ప చెప్పగా మొత్తం తాగేవాళ్ళు. కానీ ఒక్క రువ్వ అంటే పది మనకు వారానికి ఎనిమిది రోజులు కదా వస్తుంది, ఇంకొక రెండు రోజులు వేసుకొని పది రోజులకి తాగండి. పది రోజులకు ఒక్కసారి, అర్థమైంది కదా. ఇది పది రోజులకు ఒకసారి తాగితే మీకు ఎటువంటి ఉన్నా కానీ పోతాయి.
అంటే చలికాలంలో ఏమొచ్చినా గానీ దగ్గు, జలుబు పో.
చలికాలంలో వచ్చే అంటే ఉంటాయి కదా కెమికల్ అలాంటివన్నీ.
అలా కాకుండా పది రోజులకు ఒక్కసారి తాగండి. కొంచెం గోరువెచ్చగానే తాగండి, వేడి వేడిగా అవసరం లేదు. ఇది తేనె పది తేనె వేసాం కాబట్టి
అంటే మన నాలుక ఎంత పట్టిద్దో అంతే తాగండి. తేనె వేసుకున్నాం కదా, కలర్ చూడండి ఎంత బాగుందో అసలు.
టేస్ట్ కూడా బాగుంటుంది. తేనె వేసాం కాబట్టి టేస్ట్ కూడా బాగుంటుంది. బా బాగుంది కదా అని చెప్పి రోజు ఇది తాగకూడదు. నెలకు వారం పది రోజులకు ఒక్కసారి తాగితే మనకు ఒక మూడు సార్లు తాగేసరికి చాలు, చలికాలం వెళ్ళే పోద్ది. మనకు పెద్ద చలి ఏమి ఉండదు కాబట్టి.
ఒక్కసారి కానీ వేడి నేను చెప్పినట్టుగా కొంచెం వేడి వేడిగా తాగితే గోరువెచ్చగా అంటే మన నోరు ఎలా పట్టిద్దో తాగితే మీకే తెలిసిద్ది తర్వాత రోజు తాగాలా లేదా అని తెలిసిద్ది మీకు. అంత బాగా పనిచేస్తుంది అనమాట. అందుకనే పది రోజులకు ఒకసారి తాగమన్నాను. ఆ పది రోజులకు ఒకసారి అంటే మీకు నెల దాటిద్ది. నెల వారం రోజులకు పది రోజులకు ఒకసారి సరిపోద్ది. ఒక నెల పట్టు మాత్రం కంపల్సరీ తాగండి ఇది.
అంటే నెలకు ఒక మూడు సార్లు అంతే, అంతకన్నా ఎక్కువ అవసరం లేదండి.
చాలు అంతే,
చలికాలం మొత్తం కూడా తాగవసరంలా, ఇది చాలు మీకు అప్పటికే బాగుంటుంది. ఈ చలికాలం ఇంకా హాస్పిటల్కి వెళ్ళవసరం లేదు, డాక్టర్ దగ్గరికి కూడా వెళ్ళవసరం లేదు.
బాగుంటుంది.
అది మంచిదే.
అవన్నీ తీసి పక్కన పెట్టేసేయండి.
మన మనం అందులో వేసుకునే కూడా నిమ్మకాయలు ఉల్లిపాయలు మంచియే, అందులో ఎటువంటి ఇబ్బంది లేదు మీకు.
అల్లము, అల్లం అంటే మీకు తెలుసు కదా, చక్కగా పనిచేసిద్ది. ఇలా మంచి మంచి వేసాం కాబట్టి మీరు తాగి ఆనందంగా ఉండి నాకు లైకులు ఇవ్వండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, లైకులు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి. పెద్దమ్మని ఎప్పుడు మర్చిపోవద్దు. నేనైతే మరవట్లేదు అసలు, మీరైతే మర్చిపోవద్దు.